మా అబ్బగారి తరం నుంచి మాకు చిన్నమఠం ఈశ్వరీదేవి మఠంలో ఉభయదాతలుగా అక్కడ శమీ పూజ ఉత్సవాలకు సంవత్సరం ఇక్కడికి వచ్చి అరుగుల దగ్గర స్వాములు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈశ్వరీదేవిని ఇక్కడికి వచ్చి అరుగుల మీద పెట్టి శమీ పూజ, జమ్మి చెట్టు అరుగు శమీ పూజకు ఇక్కడ అరుగుల దగ్గర స్వాములు దించి మళ్ళా బ్రహ్మంగారి మఠానికి స్వాములు వెళ్ళిపోతా సాంప్రదాయంగా పూర్వం నుంచి మా అత్త ద్వారకచెల్ల అచ్చక్క రాయిచ్చిన అరుగులు ఉచితంగా బ్రహ్మంగారి మఠానికి రాయిచ్చినాము. ఇప్పుడు అరుగులు ఎవరు పగలగొట్టిండ్రో ఏ ఆధారాలు లేకుండా పెదమఠం వాళ్లకు నోటీసులు పంపకుండా, చిన్నమఠం వాళ్లకు నోటీసులు పంపకుండా, స్థలం ఇచ్చిన దాతలకు కూడా నోటీసులు ఇవ్వకుండా ఆర్ఎంబీ వాళ్ళు అయితే పగలగొట్టిండ్రు, రెవెన్యూ వాళ్ళు అయితే పగలగొట్టిండ్రు, పంచాయతీ వాళ్ళు పగలగొట్టిండ్రు, మా రాజకీయ నాయకులు ఏమన్నా అడ్డం వచ్చినాయని పగలగొట్టిండ్రు.
స్థలం ఇచ్చిన వాళ్ళు
అక్కడ మేము అడిగితే మాకైతే నోటీసులు ఇవ్వలేదు, మమ్మల్ని కొడతారు, మేము రాజకీయ నాయకులకు భయపడి ఉన్నాము, మీ రెడ్డి గారు అందరూ ఒకటే, మీరు అందరూ కలిసి మమ్మల్ని కొడతారని మఠాధిపతి ఈశ్వరయ్య మాకు భయభ్రాంతులు ఉన్నాయి, మీరేమో చెప్పిపోతారు, మేము పగలగొట్టమంటే మాకు దెంగులు వస్తాయి, మమ్మల్ని కొడతారు, మఠంలో వేసి కొడతారు అని వాళ్ళు ఒక పక్క వాపోతున్నారు మేనేజరు, ఓ పక్క మఠాధిపతి వాపోతున్నారు, ఓ పక్క చిన్న మఠం మఠాధిపతి ఓపోతున్నారు. వాళ్లకు ఏ దిక్కు తోచక వాళ్ళు ఏ ఆధారాలు లేకుండానే పగలగొట్టిన మేమేం చేయాలా, మేము కాపాడుకోలేకున్నాము, మా మఠం స్థలం కాపాడుకోలేకున్నాము.
మీ స్థలం మీరు కాపాడుకోండి. మీ
అభివృద్ధి దొంగ అభివృద్ధి అన్ని ఎవరి స్థలాలు పగలగొట్టడంలే, ఎవరి ఇల్లు పగలగొట్టడంలే, అరుగులు ఒక్కటే కనిపించినాయి, అరుగులు ఒక్కటే కనిపించినాయి, అరుగులు పగలింగిరు, అరుగులు ఒక్కటే కనిపించినాయి, అరుగులు ఒక్కటే కనిపించినాయి, అరుగులు ఒక్కటే పగలగొట్టిండ్రు, అన్ని పగలగొట్టాలి కదా.
బీద బిడ్డలే పగల కొడతాండ్రు, అన్ని పగల కొట్టలేదు.